నమస్కారం ప్రజలారా. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తరువాత ఏ విధంగా బీసీల మీద దాడులు జరుగుతున్నాయి, దేనికి జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేకున్నాడు, ఏంది కథ, ఏంది ఈ మెహర్బానీ ఏంది ఒకసారి మనం చూద్దాం. అదేవిధంగా చూసుకుంటే పల్నాడులో జంగమహేశ్వరపాడులో బీసీల మీద ఏ విధంగా దాడి జరిగింది, దేనికి జగన్మోహన్ రెడ్డి కానీ ఉండేటువంటి లోకల్గా ఉండేటువంటి లీడర్లు కానీ ఎవరు కూడా దేనికి మాట్లాడలేదు, ఏంది కథ అనేది ఒకసారి చూద్దాం. ఎంతమందినైనా చంపుతాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎంతమందినైనా చంపుతాడు. ఏం వీడమ్మ జాగీర్ రాదురా, ఎవరినన్నా చంపను, రేపు నువ్వు కత్తులతోనే ముందుకు పోతా ఉన్నావంటే రేపు నీకు కూడా కత్తి అంటే పడుతుంది, నిన్ను పోస్ట్ మార్టమే చేస్తారు, నిన్నేమి సీదా సాదాగా ఎత్తుకొని పోయి బెయిరో, నీ పోస్ట్ మార్టానికి పోయిరోడు పోస్ట్ మార్టంతోనే పోతాడని ఈరోజు తెలియజేస్తున్నా. అమ్మవారి మొక్కు కోసం ఊళ్ళో అడుగుపెట్టిన తెలుగుదేశం వర్గీయులు ఎమ్మెల్యే పిన్నిలి పేరు చెప్పి నరికేసిన వైకాపా వర్గీయులు అంటే మేము మీ వెనకలు ఉంటాము, మీరు ఏమైనా చేయండి, మేము మనకు వ్యతిరేకంగా తిరిగి ఎవడైనా సరే మనకు వ్యతిరేకంగా మాట్లాడితే వాడి మీద దాడులు చేయటము, వాడిని హత్యాయత్నాలు చేయటము, లేదంటే వాడిని అక్రమంగా కేసులు పెట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఏ విధంగా దాడులు జరుగుతున్నాయో ఒకసారి మీరైతే ఆలోచన చేయండి ప్రజలారా. పల్నాడులో అనిల్ కుమార్ యాదవ్ అడుగుపెట్టిన రోజే దారుణం. ఈడు పెద్ద శనిగాడు కదా, ఇటా టోటల్ ఈడు నెంబర్ 1 చోరుగాడు కదా. నెల్లూరులో ఏ విధంగా అక్రమాలు చేశాడు, బీసీ బిడ్డల్ని ఎంతమందిని పొట్టను పెట్టుకున్నాడు ఈ అనిల్ కుమార్ యాదవ్. ఈరోజు ఈయన పల్నాడుకు పంపించినారు, పల్నాడు ఒక ప్రశాంతంగా అంటారు. ముందుగానే ఆడ అగ్గి మణుతా ఉంటుంది అనుకో ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇతనికి సంబంధించిన వర్గంలో ఉండేటువంటి వాళ్ళు, దానికి మళ్ళీ ఈడు తోలినాడు ఒకడు అనిల్ కుమార్ యాదవ్. ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయండి. బీసీ ఓట్లు అడిగే అనిల్ బీసీల మీద దాడి జరిగితే ఏం మాట్లాడు చేసేదే ఓడు కదా, అందరూ మాట్లాడుకొని కుమ్మక్కయ్యి నిన్న ఈ విధంగా దాడికి అయితే పాల్పడినాడు. అదేవిధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అనిల్ కుమార్ యాదవ్ను అదుపులో పెట్టగలడా జగన్మోహన్ రెడ్డి అంటే ఎందుకు పెడతాడు? జగన్మోహన్ రెడ్డి ఇంకా మేధావి కదా, ఇంకా పెద్ద మహానుభావుడు కదా ఇటాటిల్లో జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్తాడా? బీసీలు బతకాలంటే తెలుగుదేశం రావాల్సిందే వాస్తవము. బీసీలకు ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా పైకి తీసుకువచ్చినాడు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఏ విధంగా బీసీలు ఇబ్బందులు పాలైనారు, ఎంతమంది సావు కారణమైనాడు, ఎంతమందిని ఏ విధంగా దొంగ కేసులు పెట్టి ఏ విధంగా వేధించినారు, బీసీ బిడ్డలంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఎంత చులకన ఉండాదో ఒక్కసారి ఆలోచన అయితే చేయండి. రాబోయే రోజుల్లో ఈ జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి మన ఆంధ్ర రాష్ట్రంలో మనం స్వేచ్ఛగా బతుకుదామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.